So hi friends, welcome to our channel truck travelling vlogs. So కొత్తగా మన వీడియోలు చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మా వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి.
నీట్గా రేపు మాల వేస్తున్నాం కాబట్టి మనం బండి నీట్గా కడుక్కుంటున్నాం. ఏమయ్యప్ప ఈ గోస, కరెంటు తీసేసినావు.
అంత గట్టిగా వత్తకు, పోగల మళ్ళా.
పోతే ఉన్నావుగా కింది కొనికి.
ఇదే పని.
మళ్ళీ మళ్ళా.
ఏంటిది? ఓహో.
స్వామి శరణం స్వామి, సన్నిధానం నుంచి బండి కాడికి వచ్చినాం. ఈ రోజు నుంచి మనం బండి నడుపుతున్నాం మాలల్ని. మొత్తం నీట్గా రేపు మాల వేస్తున్నాం కాబట్టి మనం బండి నీట్గా కడుక్కుంటున్నాం.
మనం అంటే?
నువ్వు, నేను, ఎంఎస్కే.
నువ్వు నేను ఇద్దరే వేస్తారా? చెప్పేది ఏదైనా నిజాయితీ చెప్పాలి.
ఆడ ఊసిపోయినట్టుంది చూడు.
మళ్ళీ ఎవరు పట్టమన్నారు అంతగానో? పట్టుకో.
కరెంట్ పోయింది పిల్లగా.
కరెంట్ పోయిందా?
ఆ.
కరెంట్ పోతే ఎట్లా? ఇద్దరికి రెండు అయినాయి ఇప్పుడైతే. మంచిగా మైకులు.
మంచిగా ఉన్నాయి ఇప్పుడు మైకులు. మనం తీసుకున్నాక ఇదే ఫస్ట్ టైం చెప్పడం మైకులలో.
ఫస్ట్ టైం ఇది.
ఆ?
ఇవాళనే ఫస్ట్.
దాదాపు 2 నెలలు అవుతుంది తీసుకొని కూడా. 2 నెలల?
2 నెలలు, 3 నెలల పైననే అవుతుంది.
ఏమయ్యప్ప ఈ గోస, కరెంటు తీసేసినావు. ఇది ఎందుకు?
అది పాతదా?
ఎమర్జెన్సీ.
పెట్టు, నిజంగా శాంతినా లేదు. ఓపెన్ చేయ ఒకసారి.
దీని గురించి ఎంత ఇబ్బంది పడ్డాం ఆ రోజు, ఏదో సిద్దిపేటలో.
ఇది మన పాత మైక్.
ఇది లోపల ఒకటి చిన్న లూజ్ కనెక్షన్ అయింది. సిద్దిపేటలో చాలా నరకం చూసినాం. దాదాపు 2 కిలోమీటర్లు నడిచినాం లోపల లోపలనే.
తిరగని షాప్ లేదు. ఏ, వినబడుతున్నాయి. అరే, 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 అరే.
గ్యాప్ అబ్బా. దసరా తర్వాత మళ్ళా సంక్రాంతి.
క్లీనింగ్ అంతా కంప్లీట్‌గా వస్తుంది. ప్రజెంట్ వచ్చేసి మనము మిధాని దగ్గర ఉన్నాము. మిధాని కాడ నుంచి కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే ఉప్పుగూడ రోడ్ వస్తుంది అనమాట. ఉప్పుగూడలో అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర మన స్వామి దీక్ష తీసుకునేది ఉంది. సో అక్కడికి వెళ్తున్నాము. ముందల బండి నడుపుతున్న స్వామి వచ్చేసి మా బావస్వామి అనమాట. సో మా బావస్వామి ఈ స్వామికి కూడా దీక్ష ఇప్పిస్తుండు అయ్యప్ప స్వామి టెంపుల్లో. సో మాలధారణకు సంబంధించిన సామాన్లన్నీ, అంటే వస్త్రాలు కానీ మాల కానీ అన్నీ అయితే నిన్ననే షాపింగ్ చేసేసి, షాపింగ్ ఏమో నిన్న మార్నింగ్ టైంలో షాపింగ్ చేసినుండే. సో అప్పుడు నేను వేరే పని మీద బయటకు వెళ్ళిన కాబట్టి ఆ వీడియో అయితే తీయలేదు. సో నిన్న సాయంత్రం మళ్ళీ ఇద్దరం మీట్ అయ్యి పార్కింగ్లో బండి పెట్టుకొని నిన్న బండి అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాము. సో క్యాబిన్ మొత్తము, క్యాబిన్ బయట మొత్తం అంతా బండి కడిగి అక్కడనే పెట్టేసి వచ్చినాం అనమాట పార్కింగ్లో. సో మాలధారణ అయిపోయిన తర్వాత మనం బండి తీయడం అయితే స్టార్ట్ అవుతుంది. మన స్వామి వచ్చేసి మాలధారణ చేయడం ఇది మొదటిసారి అయితే కాదు. సో మూడేళ్ళ కింద అయితే ఒకసారి మాలధారణ అయితే చేసిండు. సో తర్వాత మళ్ళీ ఇప్పుడు మూడేళ్ళ గ్యాప్ తర్వాత ఈ సంవత్సరం అయితే మళ్ళీ మాలధారణ అయితే చేస్తుండు అనమాట. సో ఇక్కడ గుడి చూస్తారు కదా, ఎంత మంచిగా ఉందో. లోపలికి అడుగు పెట్టిన కాడ నుంచి అయితే ప్రశాంతంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది లోపల. సో ఇవాళ మాలధారణ చేసే స్వాములు వచ్చేసి 20 మంది దాకా ఉన్నారు. సో ఆల్రెడీ మాలధారణ చేసిన స్వాములు కూడా చాలా మంది వచ్చారు అనమాట ఇక్కడికి. సో ఇక్కడ మాలధారణ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము దీక్షలో ఉండి, సో బండి ఎట్లా నడిపిస్తున్నాము, పూజలు ఎట్లా అటెండ్ అవుతున్నాము, ఏందన్నది మేము చూపిస్తాము. సో మీ సపోర్ట్ మాకు ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఏమైంది స్వామి? వెనకకు గుంజి కట్టు, ఏం కాదు. గురుస్వామి కడతారు పట్టుకుంటారు. అక్కడ ఉంది స్వామి. స్వామి ఎడబెట్టిండు? ఎడబెట్టిన స్వామి కవరు? కవర్
అక్కడ పెట్టిన.
ఇట్లా పోదాం రా స్వామి.
స్వామి శరణం. స్వామి సన్నిధానం నుంచి బండి కాడికి వచ్చినాం. ఈ రోజు నుంచి మనం బండి నడుపుతున్నాం మాలల్నే. ఇక పూజ అనేది చూస్తారు కదా అంతా లైవ్లోనే ఎట్లా ఏంది అనేది. కొన్ని కొన్ని మిస్టేక్లు జరిగినా క్షమించ. స్వామి శరణం అయ్యప్ప, ఏమనుకోవద్దు. దానికి వంద తీయాలా?
పెట్టుకో.
సో స్వామి అయితే ఎక్కిండు. ఇచ్చిన ఆ స్వామి ఏరెక్కింది అవతల స్వామి?
తీసిన, తీసిన.
ఏరెక్కిందా? సరేదా. ముందరకు పోయినాక క్లీన్ చేద్దాం స్వామి గ్లాసు.
వాటర్ కూడా లేవు కదా?
పార్కింగ్ స్వామి?
వాటర్ లేవు కదా?
వాటర్ లేవు నిజంగా, పట్టుకోవాలి. ఈ తాళం ఎక్కడిది స్వామి?
దాన్ని అనుకుంటా సార్.
పైదా? ఇక్కడ పెడుతున్నా పైన.
పెట్టు.
పార్కింగ్ దగ్గర నుంచి అయితే బయలుదేరినాం మనము. ఇక్కడ నుంచి రెండోది మన వీడియోలు బాగా లేట్ అయినాయి కదా స్వామి, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఈ స్వామి మళ్ళా.
స్వామి శరణం స్వామి, ఏం చెప్తాం, మనకు అనుకూలంగా లేకుండే అప్పుడు టైము. ఇబ్బందులు ఉన్నాయి, నీ ఇబ్బందులు నువ్వు ఉంటివి, నా ఇబ్బందులు నేను ఉంటిని. అంత దైవేచ్ఛ, మన చేతిలో ఏం లేదు స్వామి. ముందల మైసమ్మ టెంపుల్ ఉంటది, ఆందోళన మైసమ్మ టెంపుల్. ఆ టెంపుల్ ఆపి మనం బండి కొంచెం సాఫ్ చేసుకొని, ఆల్రెడీ చేసినాం, ఇంక కొంచెం ముందల కడుక్కొని ఒక దండ వేసుకొని వెళ్ళిపోదాం స్వామి. సాయంత్రం అది దేవుని పటం తెచ్చుకొని పూజ స్టార్ట్ చేద్దాం.
అంటే ఇప్పుడు మొన్న బండి కడుక్కున్నాక నిన్న దీక్ష తీసుకొని ఇవాళ బండి దగ్గరికి వచ్చినాము. పొద్దుగాల కూడా పూజ సన్నిధానం దగ్గర అయితే అయ్యింది కదా స్వామి? పూజ అయ్యింది కదా. ఇప్పుడు మనం లారీలో, ట్రక్లో మన బండ్లు ఎట్లా పూజ చేసుకోవాలనే దాని గురించి గురుస్వామిని అడిగిండు, గురుస్వామి చెప్పిండు. దాన్ని బట్టి సాయంత్రం నుంచి పూజ చేసుకుంటాం బండ్ల. అంటే అందుబాటులో ఎక్కడ దొరికితే అక్కడ ఆపుకొని, పెట్రోల్ బంకులు కావచ్చు, డాబాలు కావచ్చు, ఎక్కడన్నా ఆపుకొని నీళ్ళు.
గుళ్ళు, టెంపుల్ మస్తున్నాయి కదా స్వామి. ఏ గుడి కాడ మంచిగా అనిపిస్తే ఆ గుడి కాడ చేస్తాం. ఎక్కడ వీలు కాలేదన్న పరిస్థితిలో బంకుల నుంచి నీళ్ళు పట్టుకొని వచ్చి మనం బయట చేస్తాం పూజ.
అంటే ఇక స్వామితో పాటు ఉన్నందుకు నేను కూడా తప్పకుండా చేయాల్సి వస్తది రోజు పొద్దున సాయంత్రం.
తప్పదు.
కనీసం ఒక్కసారన్నా.
లేదు సార్.
ఇంకోటి నెంబర్ 1, నెంబర్ 2 పోతే కూడా తప్పదు నాకు కూడా. అంటే ఇప్పుడు ఈ మన క్యాబిన్ ఏదైతే ఉందో ఆ క్యాబిన్ ఒక సన్నిధానం లాగా మార్చేస్తున్నాం ఓవరాల్గా. ఇప్పుడే టెంపుల్ దగ్గరకు వచ్చినాము. దర్శనం చేసుకొని వస్తావా స్వామి నువ్వు?
దర్శనం చేసుకొని వస్తా నేను.
నేను బండి ఆలో క్లీన్ చేసేస్తా. ఆ? బండి ఆపేసిండు.
ఇదిగో స్వామి.
నేను చేస్తాను.
అక్కడ సైడ్ మిర్రర్ అవి చూసుకొని.
ఇట్లా పట్టుకుంటావా మళ్ళా?
దండ పట్టుకొని వస్తా.
దండ ఇప్పుడే వేద్దామా? ఇప్పుడే వేద్దామా? సాయంత్రం వేద్దామా అంటే?
స్వామి బండి సాఫ్ చేయడానికి కోసం గుడికి వచ్చినాం ఇక్కడ ఆందోళన మైసమ్మ టెంపుల్ కాడికి. ఇక్కడ ఆపి కొంచెం బండి సాఫ్ చేసుకొని.
అన్నట్టు ట్రిప్ ఎక్కడ పడ్డదో చెప్పలేదు కదా స్వామి.
కోదాడ వెళ్ళమన్నాడు స్వామి.
కోదాడ నేను ఏది నాగార్జున?
తెలియదు స్వామి, కోదాడ పోయి ఫోన్ చేయమన్నాడు.
మొన్న కడిగితే మళ్ళా
కొంచెం డస్ట్ పడ్డట్టుంది.
కడిగి అట్లనే పెట్టిపోయినాం కదా మొత్తం. జర యాసిడ్ పెట్టి అది చేద్దామా స్వామి? లోపల నుంచి కడగాలనుకుంటా ఒకసారి. స్వామి వెళ్ళి దర్శనం చేసుకొని బండికో దండ తీసుకొని వస్తా అన్నాడు. సో బండి ముందరైతే గ్లాసులు తుడిచేసిన. అయిపోయిందా దర్శనం? అయిపోయిందా స్వామి?
దర్శనం అయిపోయింది. నువ్వు రాలేదనుకో దర్శనానికి. పూలు తీసుకున్నాం బండికి.
స్వామి దర్శనం చేసుకొని వచ్చింది. బండికి దండ వేసుకొని జర ఒక కొబ్బరికాయ కొట్టుకొని బయలుదేరారు.
స్వామి.
సార్.
నీళ్ళు లేపు.
అదే నీ బాటిల్ వేయాలి అంటున్నా.
ఏదో ఆతే.
ఆ?
అట్లే పైన అగరబత్తీలు ఉంటాయి ఏ సార్?
ఏడా ఉన్నాయి?
ఆడ ముందల ఉన్నాయా చూడు, ఆ పైన ఉంటాయి ముందల.
ఎందుకు ఇక్కడ వేయలే, లేవంటానా?
ఆ?
ఇక్కడ పూజా స్టోర్లో అడగలే స్వామి.
ఉన్నాయిలే కానీ.
ఎక్కడ?
ఆ పైన ఉంటాయి చూడు స్వామి.
ఉన్నాయా స్వామి? ఇగో స్వామి, అగ్గిపేట ఉందా స్వామి? అగ్గిపేటే ఉందా అగ్గిపేటే?
అదా. ఉంది ఇదా.
సరే, నీ ఇష్టం. ఇట్లా పెట్టు స్వామి, కొద్దిసేపు అంటుకుంటా. వచ్చింది స్వామి.
ఉండదు స్వామి, ఇక్కడ పెట్టు. పైనుంచి.
ఉండండి. మన బండి పూజ అయితే అయిపోయింది. ఇక మనం బయలుదేరుతున్నాం. ముందర వెళ్ళి నాయరా బంకులో డీజిల్ కొట్టించుకోవాలి, సరుకు పెట్టి, మెసేజ్ పెట్టి. ఇంకా మధ్యాహ్నం భిక్షలో పటం గిటం అన్ని కొనుక్కోవాలి, గిన్నెలు కొనుక్కోవాలి.
దగ్గరికి వెళ్ళి వంట సామాన్లు అవన్నీ కొనుక్కొని, మధ్యాహ్నం వరకు దేవుడి పటాలు, పూజా సామాన్లు అవన్నీ కూడా కొనిపెట్టుకొని
ఇక్కడ నుంచి పూజ స్టోర్ కోదాడ కాడ అయ్యప్ప టెంపుల్ ఉంది. అయ్యప్ప టెంపుల్ కాడ పూజ సామాన్ తీసుకుంటాం.
ఏడ కోదాడ?
ఆడ బాలాజీ నగర్ కాడ. మనం కోదాడ నుంచి NCL కు మళ్తాం చూడు, హుజూర్ నగర్.
అవును.
ఆడ ఉంది.
సరే, ఓకే స్వామి, బయలుదేరుతుంటాం. ప్రతి అప్డేట్ తీస్తూనే ఉంటాం, పెడుతూనే ఉంటాం, చూడండి. ఇంత ముందు కంటే ఏదో రకంగా కొన్ని సమస్యల వలన వీడియోలు అయితే బాగా లేట్ అయిపోయినాయి. ఇక్కడ నుంచి వీడియోలు కంటిన్యూ అయితే మీ సపోర్ట్ మాకు ఉంటదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చెప్తావా స్వామి?
స్వామి శరణం స్వామి, స్వామి శరణం అయ్యప్ప.